పల్లెల నుంచి ప్రపంచ స్థాయి క్రీడాకారులను తయారు చేయాలనే లక్ష్యంతో ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా సీఎం కప్ టోర్నమెంట్ నిర్వహిస్తుందని వరంగల్ పార్లమెంట్ సభ్యురాలు కడియం కావ్య పేర్కొన్నారు. శనివారం జిల్లా కేంద్రంలోని ధర్మకంచెలో గల మినీ స్టేడియంలో నిర్వహించిన జిల్లా స్థాయి సీఎం కప్ 2024 ముగింపు బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమంలో జిల్లా collector Rizwan Basha Shaik, market committee chairman Banuka Shivaraj Yadav, గ్రంథాలయ సంస్థ chairman Marujodu Rambabu, municipal chairperson Pokala జమునాలతో కలిసి వరంగల్ పార్లమెంట్ సభ్యురాలు కడియం కావ్య ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
రైట్ ఎవరి ముందు పెట్టుకునే.
Badminton Snehith. Snehith.
తమ్ముడు.
మన తరపున కూడా ఆల్మోస్ట్ అన్ని గేమ్స్ కూడా వరంగల్ కూడా ఉన్నాయి, మెదక్, ఖమ్మం, హైదరాబాద్, హకీంపేట్, గచ్చిబౌలి అండ్ మహబూబ్ నగర్, మెదక్. సో ఇలా అన్ని డిస్ట్రిక్ట్స్, ఆల్మోస్ట్ ఉమ్మడి డిస్ట్రిక్ట్స్ అన్ని కూడా కవర్ చేసుకుంటూ అన్ని స్పోర్ట్స్ని కూడా మనము కవర్ చేస్తున్నాము. So once again I wish all the participants, గెలిచిన వాళ్ళే కాకుండా పార్టిసిపేట్ చేసిన వాళ్ళు కూడా once again congratulations to all of you. ఎందుకంటున్నా అంటే గెలవడం ఒకవైపు, ఓడిపోయిన వాళ్ళు కూడా ఉంటారు. బట్ వాళ్ళు ఈ యొక్క టోర్నమెంట్ ద్వారా నేర్చుకోవచ్చు. నెక్స్ట్ టోర్నమెంట్కి ప్రిపేర్ అవడానికి మంచి ప్లాట్ఫామ్గా భావించాలి. ఎలా పక్క ప్లేయర్ ఎలా విన్ అవుతున్నారు, వాళ్ళు ఎలా ట్రైన్ అవుతున్నారు, వాళ్ళు ఎలా కోచింగ్ తీసుకుంటున్నారు, లేకపోతే ఎలా ప్రాక్టీస్ చేస్తున్నారు, ఏం తింటున్నారు, ఇవన్నీ కూడా నేర్చుకోవడానికి ఇది ఒక మంచి అవకాశంగా భావించాలి. At the same time sports అనేవి not just దీంతో రెస్ట్రిక్ట్ అవ్వడానికి వీల్లేదు. స్టడీస్తో పాటు స్పోర్ట్స్ని కూడా ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ లాగా కానీ హాబీస్లా కానీ పర్సూ చేసుకుంటూ రెగ్యులర్గా ఇంప్రూవ్ చేసుకోవాలి. సో ఇక్కడున్న విన్నర్స్ అందరికి కూడా అదే నా యొక్క విజ్ఞప్తి. సో ఈ కాంపిటీషన్స్తో ఎండ్ అవ్వకుండా వీటిని ఇలాగే పర్సూ చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు వచ్చే ఎగ్జామ్స్ చూసుకున్నా కానీ, ఈవెన్ యూపీఎస్సి గ్రూప్స్ ఎగ్జామ్స్ చూసుకున్నా కానీ అన్నిట్లో కూడా ఎక్స్ట్రా కరికులర్ అండ్ హాబీస్ గురించి కూడా అడగడం జరుగుతుంది, ఇంటర్వ్యూస్లో కూడా అడగడం జరుగుతుంది. సో ఈ పార్టిసిపేషన్, ఈ యొక్క ఎక్స్పీరియన్స్ని కూడా it will help you in future jobs కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి దయచేసి we are giving ensuring that అందరికీ పార్టిసిపేషన్ సర్టిఫికేట్స్ ఎన్షూర్ చేస్తున్నాము. At the same time medals కూడా ఇస్తున్నాము who are all the winners, అది కూడా చేయడం జరుగుతుంది. సో జిల్లా యంత్రాంగం తరపున ఈ యొక్క స్పోర్ట్స్ స్టేడియంని ఎలాగైతే రెనోవేట్ చేసి ఇంప్రూవ్ చేస్తున్నామో అదేవిధంగా స్పోర్ట్స్ని కూడా ప్రమోట్ చేస్తూ ఫస్ట్ ప్రయారిటీగా స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేస్తాము. అలాగే మన Government of Telangana Young India Sports University కూడా we have plan recently. So దాని ద్వారా కూడా ప్రతి జిల్లాలో కూడా స్టేడియంస్ని కూడా ప్రపోజల్స్ గవర్నమెంట్ నుంచి పంపించడం జరుగుతుంది. అదేవిధంగా Young India Residential School Complex మనకి రీసెంట్గా ఘన్పూర్ కాన్స్టిట్యున్సీలో మనకి తిమ్మంపేటలో అక్కడ అవార్డు అవ్వడం జరిగింది. సో దాని ద్వారా కూడా ఆ యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూల్ కాంప్లెక్స్లో కూడా స్పోర్ట్స్కి సపరేట్గా ఆడిటోరియం ఉంటుంది, ఇండోర్ స్టేడియం ఉంటుంది, ప్లే గ్రౌండ్ ఉంటుంది. సో అన్ని ఫెసిలిటీస్ ఉండేటట్టు ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ కాంప్లెక్స్ కూడా వర్క్ త్వరలో ప్రారంభించడం జరుగుతుంది. సో ఇలా జిల్లాలో ఉన్న డిఫరెంట్ కాన్స్టిట్యున్సీస్కి కూడా మనము ఈ యొక్క రెసిడెన్షియల్ స్కూల్ కాంప్లెక్సెస్ ప్లానింగ్ పంపించడం జరుగుతుంది. అవి కూడా త్వరలో శాంక్షన్ వస్తాయి కాబట్టి అందులో కూడా ఎక్కువ మంది స్పోర్ట్స్ ప్లేయర్స్ ఆ స్కూల్స్ ద్వారా కూడా మన జిల్లా తరఫున అన్ని రంగాల్లో కూడా పార్టిసిపేట్ చేస్తారు. So district administration and Government of Telangana, honourable public representatives అందరి యొక్క కోఆర్డినేషన్ అండ్ సపోర్ట్తో డెఫినెట్గా అధికారులు అందరూ కూడా ఈ యొక్క స్పోర్ట్స్ని ప్రమోట్ చేస్తూ ఈ సీఎం కప్ ఎలాగైతే సక్సెస్ఫుల్గా చేసామో అలాగే రానున్న కాలంలో వచ్చే అన్ని కాంపిటీషన్స్లో కూడా డెఫినెట్గా we will try to ensure 100% commitment and dedication in conducting of the events. So I thank all the participants, especially players, boys, girls, under 14, under 18, at the same time junior మరియు శుభాకాంక్షలు. సో ముఖ్యంగా CM Cup 2024 planning అనేది అక్టోబర్ నుంచే స్టార్ట్ చేయడం జరిగింది. ఆనరబుల్ సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారు మనకి ప్రతి జిల్లాకి యొక్క సీఎం కప్ జ్యోతి అనేది ఫస్ట్ మన జిల్లాలో కూడా ట్రావెల్ చేయడం జరిగింది. ఇలా అన్ని జిల్లాలు ట్రావర్స్ చేస్తూ మన జనగాం జిల్లాకు కూడా ఈ యొక్క పబ్లిసిటీ అండ్ ఇన్ఫర్మేషన్ వ్యాన్ అనేది కూడా రావడం జరిగింది. అండ్ దాని తర్వాత ప్లానింగ్ అనేది సీఎం కప్ గ్రామ పంచాయత్ నుంచి ఫైనల్లీ ఇప్పుడు డిస్ట్రిక్ట్ లెవెల్ వరకు ఇలా కండక్ట్ చేసుకుంటూ వచ్చాం. సో ఆల్మోస్ట్ 28 గేమ్స్ వరకు మనం కండక్ట్ చేస్తున్నాం. సో కొత్తగా కొన్ని గేమ్స్ మన జనగాం జిల్లాలో లేని గేమ్స్ కూడా ఈరోజు చాలా వరకు గేమ్స్ని కూడా మనం డైరెక్ట్ పార్టిసిపేషన్తో పాటు కూడా తీసుకోవడం జరిగింది. Including yoga, including Paralympic sports, even disabled persons కూడా స్పోర్ట్స్ అనేవి కండక్ట్ చేసాము. దాని ద్వారా కూడా వచ్చే బెస్ట్ ఆఫ్ the best అనే వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాష్ట్రంలో జరిగే కాంపిటీషన్స్లో కూడా ఈ యొక్క పార్టిసిపేట్ చేస్తారు. సో ఇలా అన్ని కాంపిటీషన్స్ని కంక్లూడ్ చేసుకుంటూ 16th December నుంచి ఈరోజు 21st డిసెంబర్కి డిస్ట్రిక్ట్ లెవెల్ అన్ని కాంపిటీషన్స్లో ఉన్న బెస్ట్ ఆఫ్ the best పర్సన్స్ని selection committee ద్వారా ఫైనల్ బెస్ట్ టీమ్ని మనము 26th నుంచి జరిగే స్టేట్ లెవెల్ కాంపిటీషన్స్, ఇంతకుముందు అన్ని స్టేట్ కాంపిటీషన్స్ హైదరాబాద్లో నడిచేవి. So first time the government has decided ఒక్కొక్క గేమ్కి ఒక్కొక్క ఉమ్మడి జిల్లాకి ఇవ్వడం వల్ల అందరి పార్టిసిపెంట్స్ అందరికీ కూడా తెలంగాణలో ఉన్న అన్ని జిల్లాల యొక్క అవగాహన వస్తుంది, స్పోర్ట్స్ ఎలా జరుగుతుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉంది అనేది కూడా అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఇలా ప్లానింగ్ చేయడం జరిగింది.